రెండు హెడ్ పోస్ట్ ఆఫీసులు ప్రొద్దుటూరు అండ్ పులివెందుల, అలాగే 49 sub post offices, 325 branch post ఆఫీసులు విలేజెస్లో ఉన్నాయి. మొత్తం 376 పోస్ట్ ఆఫీసులు మన ప్రొద్దుటూరు డివిజన్లో ఉన్నాయి. నిన్నటి నుంచి APT 2.0 advance postal technology software అనేది మన throughout circle, AP circle implement అయింది. దీంట్లో మన డివిజన్ ప్రొద్దుటూరు డివిజన్ కూడా 22వ తారీఖు నుంచి ఈ యొక్క అడ్వాన్స్ పోస్టల్ టెక్నాలజీ సాఫ్ట్వేర్లోకి ట్రాన్స్ఫార్మ్ కావడం జరిగింది. నిన్నటి నుంచి ఈ యొక్క పోస్టల్ సేవలు అనేటివి అన్నీ కూడా స్టార్ట్ అయినాయి. ప్రతి పోస్ట్ ఆఫీస్లో కూడా రెగ్యులర్గా అన్ని తపాలా సేవలు కావచ్చు, బట్వాడ సేవలు, అలాగే బుకింగ్ రిజిస్టర్స్ కానీ, స్పీడ్ పోస్టులు కానీ, అలాగే సేవింగ్ బ్యాంక్ సంబంధించి ఎస్బీ, ఆర్డి, సుకన్య కానీ, ఇన్సూరెన్సెస్ సంబంధించి పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ ఏవైనా కూడా మనకు నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. అందరు ప్రజలు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకునేదానికి అందరూ కూడా తమ పోస్ట్ ఆఫీసులకు విజిట్ చేసి చేయొచ్చు.
సార్, ఇంకోటి ఏటీఎంలు క్లోజ్ అయ్యాయి కదా, మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ అవుతాయి సార్?
అవి కొద్దిగా టైం పడుతుందండి. అది ఏజెన్సీ అనేది మనకు స్టాప్ అయింది, అది త్రూఅవుట్ ఇండియా. అవి కొత్తగా మళ్ళీ ఏటీఎమ్స్ త్వరగా ఏజెన్సీ వస్తే.
సార్, ఇప్పుడు మనం కొత్తగా ఏ సేవలు అందిస్తున్నాం సార్ పోస్ట్ ఆఫీస్ నుంచి?
కొత్తగా అంటే ఇప్పుడు బ్యాంకింగ్ సంబంధించి న్యూ స్కీమ్స్ అయితే ఇప్పటికేమి ఇంట్రడ్యూస్ కాలేదు.
అంటే బ్యాంకింగ్ సంబంధించి.
యాజ్ it ఈస్గా పాత స్కీమ్స్ అన్నీ కూడా ఎస్బీ కానీ, ఆర్డి కానీ, ఎంఐఎస్, సీనియర్ సిటిజన్ పీపీఎఫ్, అలాగే ఎస్ఎస్ఎస్, సుకన్య సమృద్ధి యోజన అకౌంట్స్, కిసాన్ వికాస్ పత్ర, నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఇన్సూరెన్స్ సంబంధించి ఏమేమి ఉన్నాయి సార్?
ఇన్సూరెన్స్ వచ్చేసి మనకు టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, రెండు రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్. ఈ రెండు మన దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు మనకి బట్ ప్రోడక్ట్ సంబంధించి కొరియర్స్ ద్వారా మనకు పోటీ ఎట్లా సార్?
ఇప్పుడు మనది కూడా ఇప్పుడు ఆన్లైన్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత మన ఆర్టికల్స్ ఇక్కడ బుకింగ్ పాయింట్ నుంచి కూడా అప్ టు డెలివరీ పాయింట్ ఎక్కడికైతే వాళ్ళు బుక్ చేశారో, మీన్ వాళ్ళు ఎక్కడెక్కడ మన ఆర్టికల్ అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ట్రావెల్ అవుతూ ఉంటుందో ఆ లొకేషన్స్ సంబంధించి మనం ట్రాక్ చేసుకున్నామంటే, ఇప్పుడు ప్రొద్దుటూరులో బుక్ అయితే ప్రొద్దుటూరులో బుక్ అయినట్టు మనకు ఆర్టికల్ చూపిస్తుంది. ఈ నుంచి నెక్స్ట్ మన ఆర్టికల్ ఫర్దర్ ఎక్కడ కడప ఆర్ఎంఎస్ పోయిందంటే కడప ఆర్ఎంఎస్కి వెళ్ళినట్టు ట్రాకింగ్లో చూపిస్తుంది. అక్కడ నుంచి ఫర్దర్ మనకి ఎక్కడ డెస్టినేషన్ పోయిందా, లేకుంటే ఫర్దర్ ఇంటర్మీడియట్ మళ్ళీ ఏ ఆర్ఎంఎస్ పోయిందా, tracking A to Z from to up to delivery వరకు మన ఆర్టికల్ ట్రాక్ చేసుకోవచ్చు.
మనకు మొత్తం స్టాఫ్స్ ఎంతమంది ఉంటారు సార్ మీ డివిజన్లో సార్?
మన డివిజన్లో నియర్లీ 700 ప్లస్ ఉన్నాయి.
అన్ని పోస్ట్ ఆఫీసులు రన్నింగ్లో ఉన్నాయి సార్, గ్రామీణ పోస్ట్ ఆఫీసులు?
అన్ని రన్నింగ్ ఉన్నాయి.
మొత్తం.
అన్ని పోస్ట్.